అందరికీ నమస్కారం అండి. రేపు మోహిని ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. హైందవ కాలమానంలో ప్రతి ఏకాదశి తిథికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశి అయినా, అమావాస్యకు ముందు వచ్చే బహుళపక్ష ఏకాదశి అయినా ప్రతి ఏకాదశి రోజు ఏదో ఒక ప్రత్యేకత ఉండి తీరుతుంది. అలా వైశాఖ శుక్ల ఏకాదశి తిథికి మోహిని ఏకాదశి అని పేరు. ఇంతకీ ఈ పేరు వెనక విశిష్టత గురించి తెలుసుకుందాము. ఆది దేవతలు రాక్షసులు ఇద్దరు సమానమైన బలవంతులుగా ఉన్న సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్న దానవుల వల్ల సమస్త లోకాలు బాధలకు గురవుతున్నాయని వారిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేకపోయింది. దానితో వారికి విష్ణుమూర్తి ఓ ఉపాయాన్ని సూచించారు. క్షీరసాగర మదనం కనుక చేస్తే దాని నుంచి అమృతం ఉద్భవిస్తుందని, అది సేవించిన దేవతలు మరణం అనేది లేకుండా దానవుల మీద పైచేయి సాధించగలరని చెప్పాడు. క్షీరసాగరాన్ని చిలికేందుకు మందర అనే పర్వతాన్ని కవ్వంగా మలిచి వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి మదనం ప్రారంభించారు. వాటిలో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, హాలాహలం లాంటివన్నీ ఉద్భవించిన తర్వాత చివరికి అమృతం వెలువడింది. ఈ మదనంలో దేవతలు రాక్షసులు సమానంగా పాలు పంచుకున్నారు కాబట్టి ఇద్దరూ అమృతం పంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కనుక జరిగితే సముద్ర మదనం వెనుక ఉన్న ప్రయోజనం నెరవేరదని, అందుకని సాక్షాత్తు విష్ణుమూర్తే రంగంలోకి దిగారు. ఎంతటి వాడికైనా కళ్ళు చెదిరిపోయేలా అందంతో మోహిని అవతారం ధరించాడు. మోహిని రూపంలోని విష్ణుమూర్తి తన హొయలతో రాక్షసులను ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించి మాయమైపోయాడు. ఈ మోహిని రూపాన్ని చూసి సాక్షాత్తు పరమశివుణ్ణి మనసే చలించిపోయింది. అలా ఆ హరిహరులకు జన్మించిన వాడే అయ్యప్పస్వామి అని చెబుతారు. విష్ణుమూర్తి రూపాలలో ఒకటి అయిన ఈ మోహిని దేవికి తూర్పు గోదావరి జిల్లాలోని ర్యాలీ అనే ఊరిలో ప్రత్యేకమైన ఆలయం కూడా ఉండటం విశేషం. ఇలాంటి ఈ మోహిని అవతరించింది మోహిని ఏకాదశి రోజునే అని చెప్తారు. వైశాఖ మాసం అంటేనే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. అందులోనూ ఆయనకు ప్రతిరూపమైన మోహినీదేవి అవతరించిన సందర్భం కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి.
మన రోజువారీ జీవితాల్లో ఎదురయ్యే ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి ఆత్మక్షోభ వరకు సకల బాధలను ఈ రోజు చేసే ఏకాదశి వ్రతం వలన ఉపశమనం కలిగించి తీరుతుందని నమ్ముతారు. మోహిని ఏకాదశి రోజు చాలా మంది ముందు రోజు రాత్రి అంటే దశమి రాత్రి నుంచే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిదని, వాటి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాస ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారంతో ఉపవాసం చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రించరాదని శాస్త్రం. ఈరోజు అభ్యంగన స్నానం చెయ్యాలని, విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చెయ్యాలని పెద్దలు చెబుతారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేసి ఈ మోహిని ఏకాదశి వ్రతకథను చదువుకొని తన మోహిని అవతారంతో ఎలాగైతే ఈ లోకాన్ని కాపాడాడో అలాగే మన కష్టాల నుంచి గట్టెక్కించాలని ఆ విష్ణుమూర్తిని వేడుకుంటూ మోహిని ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందామండి. త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి ద్వారా మోహిని ఏకాదశి వ్రతం గురించిన కథను శ్రీరాముడికి వివరించాడు. తదనంతరం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు పాండవరాజు అయిన యుధిష్ఠిరునికి ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. ఇప్పుడు ఆ కథ గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు భద్రావతి అనే నగరంలో ధనపాలుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి 5 కుమారులు. వారిలో చిన్న కుమారుడు దుష్టబుద్ధి. ఇతను చాలా పాపాత్ముడు, అధర్మం పాటిస్తాడు, పాపకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉండేవాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ధనపాలుడు ఒకరోజు తన కొడుకును ఇంటి నుంచి గెంటేశాడు. అతను నిరాశ్రయుడిగా ఉన్నప్పుడు స్నేహితులు కూడా అతన్ని విడిచిపెట్టారు. దృష్టబుద్ధి ఆకలి దప్పికలతో అల్లాడుతూ కౌండిల్యుడి ఆశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. అది వైశాఖ మాసం. ఋషి గంగా నదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ జలం చుక్కలు అతని మీద పడడంతో జ్ఞానం వచ్చింది. కౌండిల్య మహర్షికి నమస్కరించి తను ఎన్నో పాపకార్యాలు చేశానని విముక్తి మార్గం చూపించమని కోరుకుంటాడు. కౌండిల్యుడు దుష్టబుద్ధిపై జాలిపడి వైశాఖ మాసంలో వచ్చే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించమని సూచిస్తాడు. ఈ ఉపవాసాన్ని సక్రమంగా ఆచరించడం వల్ల సకల పాపాలు నశించి సద్గుణాలు పొందుతారని చెబుతారు. ఈ విధంగా దృష్టబుద్ధి మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించి ఆ పుణ్య ప్రభావంతో పాపరహితుడయ్యాడని, జీవిత చరమాకంలో గరుడుపై ప్రయాణించి వైకుంఠానికి చేరుకున్నాడు. మోహిని ఏకాదశి రోజున ఈ మోహిని ఏకాదశి వ్రత కథను చదవడం ద్వారా 1000 గోవులను దానం చేసినంత పుణ్యం కలుగుతుందని ఈ వ్రత కథ ద్వారా తెలుస్తున్నది. ఓం నమో నారాయణాయ.